నియోజకవర్గం మన్యం పార్వతీపురం, రాజాం నియోజకవర్గం విజయనగరం, the rest of మిగిలినటువంటి ఎనిమిది నియోజకవర్గాలను కలిపి శ్రీకాకుళం జిల్లా చేశారు అధ్యక్ష. ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో గిరిజనుల అభివృద్ధికి ప్రత్యేకమైనటువంటి వ్యవస్థలు ఉండాలని ఏర్పాటు చేసినటువంటి ఐటీడీఏ వ్యవస్థ అధ్యక్ష. గత ఐదు సంవత్సరాలు అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు మాట్లాడేవాడు అధ్యక్ష, నా బీసీలు, నా ఎస్సీలు, నా గిరిజనులు, నా ఎస్టీలని, నా ఎస్టీలు అని చెప్పి ఏం చేశాడంటే అధ్యక్ష, ఐటీడీఎల్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు అధ్యక్ష. గడచిన ఐదు సంవత్సరాల్లో ట్రైకార్ నుంచి ఎవరైతే గిరిజనులు ఉంటారో వాళ్ళకి ఎవరికి ఒక్క లోన్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష అధ్యక్ష అలానే ఇతర కార్యక్రమాలు కూడా ఏమీ లేవు అధ్యక్ష. సప్లాన్ నిధులను కూడా డైవర్ట్ చేశారు అధ్యక్ష. ఈ సభలో ఉన్నటువంటి అందరికీ తెలుసు, ఈ రాష్ట్ర ప్రజానీకానికి కూడా ప్రధానంగా గిరిజనులకు అందరికీ తెలుసు అధ్యక్ష. ఐటీడీఎస్ తాలూకా ప్రాముఖ్యత ఏంటంటే అధ్యక్ష, సమీకృతంగా అంటే వాళ్ళు గిరిజన ప్రాంతాలు ఇక్కడ రెండు రకాల అధ్యక్ష. నోటిఫైడ్ ప్రాంతాలు ఉంటాయి అధ్యక్ష, మిగిలినవి నాన్ నోటిఫైడ్ ప్రాంతాలు కూడా ఉన్నాయి అధ్యక్ష.
మీరు ప్రశ్న ఏంటో అడగండి సార్.
మా అదే అదే అంటే గౌరవ మంత్రి గారికి అది అర్థం కావాలి కదా అధ్యక్ష. ఇక్కడ ఏంటంటే అంటే మంత్రులు అందరూ అధికారులు ఇచ్చిన నోట్స్ ఇక్కడ ప్రజెంట్ చేస్తారు అధ్యక్ష, కానీ ప్రజల తాలూకా గుండె చప్పుళ్ళు ఏంటో వినిపించాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష.
ఆవిడకి అన్నీ తెలుసు.
ఇక్కడ మనం పదహారు పంచాయతీలు మాత్రమే సీతంపేటలో ఉన్న మండలంలో నోటిఫైడ్ గ్రామ పంచాయతీలు అధ్యక్ష. మిగిలినవన్నీ కూడా మాకు మళ్ళీ అక్కడ నుంచి ఇచ్చాపురం ఎండింగ్ వరకు కూడా గిరిజన ప్రాంతాలు చాలా ఉన్నాయి అధ్యక్ష. పాతపట్నం నియోజకవర్గం, నా నియోజకవర్గం, నరసన్నపేట, టెక్కలి, పలాస, ఈ నియోజకవర్గాలు అన్నింటిలో కూడా ఉన్నాయి అధ్యక్ష. ఇక్కడ మా ప్రాంతం ఈ జిల్లాలో డెబ్బై వేల మంది ఓటర్స్, గిరిజన ఓటర్స్ ఉన్నారు అధ్యక్ష, కానీ ఐటీడీఏ లేదు అధ్యక్ష. ఇప్పుడు వాళ్ళు రెంట్కి చెడ్డన్నటువంటి రెండింటికి చెడిపోయారు అధ్యక్ష. ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి పోవాలి? వాళ్ళేమో మాది మన్యం జిల్లా, మన్యం జిల్లా it is limited to the Manyam, అలాగని అక్కడేం చేయట్లేదు అధ్యక్ష. బట్ ఇప్పుడు ఉన్నటువంటి రెస్ట్ ఆఫ్ ఎనిమిది నియోజకవర్గాలు ఉన్నటువంటి గిరిజనులు ఎక్కడికి పోవాలి? జిల్లాలను విభజన చేసిన తర్వాత ఇక్కడ మేము కోరుకుంటున్నది మన్యం జిల్లాలో ఐటీడీఏ పార్వతీపురంలో ఒకటి ఐటీడీఏ ఉంది అధ్యక్ష, అలానే పాడేరులో ఒకటి ఉంది అధ్యక్ష, అట్లానే ఇప్పుడు సీతంపేటలో ఉన్నటువంటి ఐటీడీఏని ఏమైనా మీరు మంత్రి గారికి నేను డైరెక్ట్గా అడిగేది, ఇప్పుడున్నటువంటి శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతంలో ఏదైనా ప్రాంతంలో రెండు ప్రతిపాదనలు కూడా ఆన్సర్లో చూశాను అధ్యక్ష, మెలియాపుట్టి అండ్ మందస అని మీరు ఏర్పాటు చేయబోతున్నారా? మీరు ఏర్పాటు ఎందుకు ఎంతవరకు చెయ్యలేదు? చేయకపోతే ఆ గిరిజనులందరూ వాళ్ళ బ్రతుకులు ఏం కావాలి? వాళ్ళ అభివృద్ధిని ఎవరు చూస్తారు? వాళ్ళ సమ్మిళిత సమీకృత అభివృద్ధిని ఎవరు దానిని పర్స్యూ చేస్తారు? What is the agency? ఈరోజు వాళ్ళు తల్లి తండ్రి విడిచిపెట్టేసినటువంటి పిల్లల్లాగా ఉన్నారు అధ్యక్ష, మా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి గిరిజనులు.
వాటి మీద మంత్రి గారు స్పష్టమైనటువంటి సమాధానం, మీరు ఎప్పుడులోగా ఐటీడీఏని మా జిల్లాలో ప్రారంభిస్తారు, లేకపోతే ఎప్పటిలోగా మన్యంలో ఉన్నటువంటి దాన్ని ఏమైనా షిఫ్ట్ చేస్తారా? మీ ప్రతిపాదనలు ఏంటో ఈ సభ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మా జిల్లాలో ఉన్నటువంటి గిరిజనులకు తెలియజేయాలని చెప్పి కోరుతా ఉన్నాను అధ్యక్ష.
శిరీష గారు, కూన రవికుమార్ గారు, గొండు శంకర్రావు గారు, బొగ్గు రమణమూర్తి గారు మాట్లాడారు అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పినట్టుగానే నందమూరి తారక రామారావు గారు ఆ రోజు గిరిజనుల కోసం ఐటీడీఏలు ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ఆ రోజు నుంచి ఐటీడీఏల్లో గిరిజనులకి ఏ వస్తువులు కావాలి అన్నా అక్కడి నుంచి తెచ్చుకోవటం మనకి బాగా అలవాటుగా మారింది అధ్యక్ష. అయితే గత ప్రభుత్వంలో పరిపాలనా సౌలభ్యం కోసం జిల్లాల పునర్విభజన చేస్తున్నామని చెప్పి గొప్పలు చెప్పి ఇష్టానుసారంగా విభజన చేయడం జరిగింది అధ్యక్ష. ఆ విభజనలో ప్రజలకు ఇబ్బందులు రాకుండా చూస్తామని ప్రగల్భాలు పలికారు. కానీ నిజానికి పరిస్థితి అంతకే బాగా విభిన్నంగా ఉంది అధ్యక్ష. యాక్చువల్గా ఏంటంటే అరకు పార్లమెంట్లో ఈ చివరి నుంచి ఆ చివరకు ఉంటుంది అధ్యక్ష, ఐదు వందల ముప్పై కిలోమీటర్లు. దాన్ని రెండు నియోజకవర్గాలు రెండు జిల్లాలు చేశారు అధ్యక్ష. ఒక్క పార్లమెంట్ని, మిగిలిన పార్లమెంట్లన్నీ ఒక్కొక్క జిల్లా అయ్యాయి అధ్యక్ష. ఇరవై ఐదు పార్లమెంట్లు మనకుంటే ఇరవై ఐదు జిల్లాలు చేస్తూ అరకు పార్లమెంటు మాత్రం రెండు జిల్లాలు చేశారు అధ్యక్ష. అవి కూడా యాక్చువల్గా చెప్పాలంటే పార్వతీపురం మన్యం జిల్లా చిన్నదైనా కానీ అక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లా మాత్రం మళ్ళీ చాలా పొడవు అధ్యక్ష, మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం అధ్యక్ష జిల్లా హెడ్ క్వార్టర్స్కి రావాలి అంటే. అలాంటి పరిస్థితులు తీసుకొచ్చారు అధ్యక్ష. అయితే ఈ పునర్విభజనలో భాగంగా శ్రీకాకుళం జిల్లాలో పాలకొండ నియోజకవర్గం పార్వతీపురం మన్యం జిల్లాకు వచ్చినప్పటికి కూడా పాలకొండ నియోజకవర్గంలో ఉన్న సీతంపేట ఐటీడీఏలో పార్వతీపురం అక్కడ సీతంపేట ఐటీడీఏలో ఉన్నటువంటి నాలుగు మండలాలు మాత్రం పార్వతీపురం మన్యం జిల్లాకు వచ్చాయి అధ్యక్ష. అంటే పాలకొండ మాత్రమే వచ్చింది కాబట్టి నాలుగు వచ్చాయి. మిగిలిన ఇరవై మొత్తం అన్ని ఇరవై మండలాలకి అది ఐటీడీఏ అధ్యక్ష. ఇరవై మండలాల కంటే మిగిలిన పదహారు మండలాలు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నాయి అధ్యక్ష. అంటే వివిధ నియోజకవర్గాల్లో ఉన్నాయి అధ్యక్ష. అయితే ఏ సమస్య వచ్చినా గిరిజనుల సీతంపేటకి వెళ్లాల్సి వస్తుంది అధ్యక్ష. అయితే గత రెండేళ్లుగా వీళ్ళందరూ కూడా మాకు ప్రత్యేకంగా ఐటీడీఏ కావాలి అని గత ప్రభుత్వానికి కోరడం కూడా జరిగింది అధ్యక్ష. అయితే మిలియాపుట్లో ఏర్పాటు ఐటీడీఏ ఏర్పాటు చేయాలని అప్పటి సభ్యులు రెడ్డి శాంతి గారు, అలాగే మందసలో ఏర్పాటు చేయాలని సీదిరి అప్పలరాజు గారు ఇద్దరు కూడా దెబ్బలాడుకుంటూ దాన్ని ఎక్కడా పెట్టనివ్వకుండా ఆపుకున్నారు అధ్యక్ష. అయితే చివరికి అది ఎక్కడ ఏర్పాటు చేయలేదు, అలాగే గిరిజనులకు అన్యాయం చేసుకుంటూ వచ్చారు అధ్యక్ష. విభజన జరిగిన నాటికి ఐటీడీఏలో జిల్లా సప్లాన్ మండలాల వైపు కనీసం కళ్ళెత్తి చూడలేదు అధ్యక్ష. ఒక్క పైసా ఎక్కడ ఇవ్వలేదు అధ్యక్ష. ఎక్కడ సప్లాన్ మండలాలకు కానీ అక్కడ ఉన్నటువంటి ఐటీడీఏ నిధులు ఎక్కడ ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. అలాగే గిరిజన గ్రామాలకు త్రాగునీరు కానీ రహదారి సౌకర్యాలు కానీ ఒక్కటి కూడా వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు అధ్యక్ష. సప్లాన్ నిధులను దారి మళ్లించి వివిధ కార్పొరేషన్లకు కేటాయించి గిరిజన సమస్యలు పరిష్కారం చేయలేదు అధ్యక్ష. కొండపైన ఉన్న గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యం పేరుతో కోట్ల రూపాయలు ఖర్చు చేస్తామని చూపించారు కానీ ఒక్కటి కూడా ఖర్చు చేయలేదు, మొదలుపెట్టిన వాటిని పూర్తి చేయలేదు, మొదలు పెడితే మధ్యలో ఆపేశారు అధ్యక్ష. కూటమి ప్రభుత్వంపై అప్పుడు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఐటీఐ గురించి అందరూ కూడా ఆశలు పెంచుకున్నారు అధ్యక్ష. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రతిపాదనని మన ఫైనాన్స్కి పంపించడం జరిగింది అధ్యక్ష. మిలియాపుట్టులో ఐటీడీఏ ఏర్పాటు చేద్దామనే ఉద్దేశంతో మనం ప్రతిపాదన పంపించాం అధ్యక్ష. అయితే ఇప్పటికీ కూడా ఇరవై మండలాలు ఏవైతే ఉన్నాయో సీతంపేటకు రావడం వెళ్ళడం జరుగుతుంది అధ్యక్ష. గౌరవ సభ్యులు ఆందోళన చెందిన విధంగా మిగిలిన పదహారు మండలాల్ని వదిలేలేదు అధ్యక్ష. వా వాళ్ళకి ఏ విషయం కావాలి అన్నా, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతనే గిరిజనులకు రహదారి సౌకర్యాలు వస్తున్నాయి, సప్లాన్ నిధులు వస్తున్నాయి, అలాగే మనకి ట్రైకార్ లోన్లు వస్తున్నాయి అధ్యక్ష. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఐటీడీఏ స్కూల్స్ చదువుకున్న విద్యార్థులందరికీ కూడా స్కాలర్షిప్లు కానీ వాళ్ళకి వస్తున్నటువంటి అన్ని సౌకర్యాలు ఇప్పుడు వస్తున్నాయి అధ్యక్ష. కాబట్టి మన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎవరైతే గౌరవ సభ్యులు అందరూ అడిగారో వాళ్ళందరికీ కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. ఖచ్చితంగా మీ మీ గిరిజన మండలాల్లో ఉన్నటువంటి గిరిజనుల్ని ఐటీడీఏకి ప్రజెంట్ సీతంపేట ఐటీడీఏకి పంపించండి. అక్కడ ఖచ్చితంగా అన్ని రకాలైనటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులందరికీ ఏ విధంగా అయితే సౌకర్యాలు సేవలు జరుగుతున్నాయో అక్కడ కూడా చేస్తామని ప్రభుత్వం ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. Thank you.
అధ్యక్ష, ఎప్పుడు పెడతారో మంత్రి గారు చెప్పాలి అధ్యక్ష.
అది ఫైనాన్స్లో
తల్లిదండ్రులు లేనటువంటి పిల్లల్లాగా ఉన్నారు అధ్యక్ష. నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ ఏదో ఒకటి చెప్పండి అధ్యక్ష.
అధ్యక్ష ఫైనాన్స్లో ప్రజెంట్ ఉంది అధ్యక్ష. ఫైనాన్స్ రేపు అనౌన్స్ చేస్తే రేపు ఇచ్చేస్తాం అధ్యక్ష.
సమస్య కేశవ్ గారి మీద పెట్టారా?
వచ్చే ఆర్థిక సంవత్సరమైనా పెడతామని చెప్పండి అధ్యక్ష. గౌరవ మంత్రి గారు నేను కోరేది కనీసం నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ అని చెప్పండి అధ్యక్ష.
అంటే సమాధా సమాధానం ఏం చెప్పాలో కూడా మీరు చెప్పడం సమంజసం కాదు.
ఆహా, నేను ఏమన్నా అడుగుతున్నాను అధ్యక్ష, at least next financial year.
మనం మనం నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దాం. Question number five zero six, Shri మళ్ళీ గుమ్మడి సంధ్యారాణి గారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి. రెండో ప్రశ్న సమాధానం కూడా అవునండి. మూడో ప్రశ్నకు సమాధానం టీఎస్పీ ప్రాంతంలో నాలుగు వందల ఎనభై రెండు రెవెన్యూ గ్రామాలను షెడ్యూల్ ప్రాంతంలోకి చేర్చే ప్రతిపాదన పరిశీలనలో ఉందండి.
చిర్రి బాలరాజు.
ఏజెన్సీ ప్రాంతంలో ఆనాటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు జీవో నెంబర్ త్రీని అమల్లోకి తీసుకొచ్చారు అధ్యక్ష. తర్వాతి కాలంలో ChandrababuNaidu గారి నాయకత్వంలో ఈ జీవో నెంబర్ త్రీని పూర్తిగా అమలు చేశారు అధ్యక్ష. గత వైసీపీ ప్రభుత్వంలో ఈ జీవో నెంబర్ త్రీని పూర్తిగా నిర్వీర్యం చేసేశారు అధ్యక్ష. వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఈరోజు అనేక మంది గిరిజనులు, యువతి యువకులు ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది అధ్యక్ష. గిరిజనుల అభివృద్ధి, వారి సంక్షేమం, వారి ఉద్యోగాల పట్ల శ్రద్ధ చూపించేటువంటి ప్రభుత్వం కేవలం కూటమి ప్రభుత్వం మాత్రం అధ్యక్ష.
ఇదామా?
అలాగే జీవో నెంబర్ త్రీకి సంబంధించి రేపు జరగబోయేటువంటి డిఎస్సి నోటిఫికేషన్లో కొంత వెసులుబాటు మనం ప్రభుత్వం ద్వారా కల్పించాలి అధ్యక్ష. అలాగే జీవో నెంబర్ త్రీని చట్టం చేయడానికి ముఖ్యమంత్రి వర్యులు అలాగే లోకేష్ గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఆదివాసీల యొక్క మనుగడ కాపాడాలని ఆదివాసీ బిడ్డల తరపున వేడుకుంటున్నాం అధ్యక్ష. అలాగే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ఐటీడీలకు సంబంధించి ఒక్క రూపాయి కూడా గిరిజనులు కేటాయించినటువంటి దాఖలాలు లేవు అధ్యక్ష. ఐటీడీఏ ఆధ్వర్యంలో చదువుకున్నటువంటి యువతీ యువకులకు యూత్ ట్రైనింగ్ సెంటర్స్ పెట్టి నిరుద్యోగ యువతలకు శిక్షణ కేంద్రాల ద్వారా వేలాది మందికి శిక్షణ ఇప్పించి వారి చేయూత కోసం బ్యాంకుల ద్వారా రుణాలు కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు ఐటీడీఏ చేసింది అధ్యక్ష. కానీ వైసీపీ అధికారం వచ్చిన తర్వాత ఈ ఐటీడీలను సరైన అధికారులు కూడా కేటాయించుకోకుండా ఐటీడీలు నిర్వీర్యం చేసి ఈరోజు మన ప్రభుత్వం వెంటనే దాని మీద యాక్షన్ తీసుకొని యూత్ ట్రైనింగ్ సెంటర్స్ని ఏర్పాటు చేసి వారికి ఉద్యోగ అవకాశాలు అలాగే ఉపాధి అవకాశాలు కూడా మన ఎన్డీఏ కూటమి తరఫున ప్రత్యేకమైన నిధులు కేటాయించాలని నేను వేడుకుంటున్నాను అధ్యక్ష. అలాగే చదువుకున్నటువంటి యువతి యువకులకు డిఎస్సి కోచింగు, టీటీసీ ఇలాగా కోచింగ్ సెంటర్లు కూడా ఏర్పాటు చేసి వారికి ఉద్యోగ అవకాశాలు కూడా మెండుగా అందించే విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. అలాగే గిరిజన ప్రాంతాలు ఉండేటువంటి గిరిజనుల హక్కు హక్కులను కాపాడుకోవడానికి అనేక ఇబ్బందులు పడుతుంటే మైదాన ప్రాంతాలు ఉండేటువంటి గిరిజనులు ఎలాంటి చ ఎలాంటి చట్టాలు వర్తించవు అధ్యక్ష. అలాగే వారికి ఐటీడీఏ నిధులు కానీ, అలాగే వన్ సెవెంటీ యాక్ట్ కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ ఈ మైదాన ప్రాంతాలు ఉండేటువంటి గిరిజనులకి అంది అందించలేము అధ్యక్ష. అలాగే ఉదాహరణకు మా పోలవరం నియోజకవర్గంలో కొయ్యలగూడెం మండలంలో కిచ్చపగూడెం, బొత్తపగూడెం, మర్రిగూడెం గ్రామాలు ఇవి అన్నీ కూడా మైదాన ప్రాంతాలు ఉన్నాయి అధ్యక్ష. వీరికి ప్రభుత్వం నుంచి ఎటువంటి గిరిజనులకి ఎటువంటి సహాయ సహకారాలు మనం అందించలేకపోతున్నాం అధ్యక్ష. అలాగే దయవుంచి ఈ మైదాన ప్రాంతంలో ఉండేటువంటి గిరిజనుల హక్కుల్ని మనం కాపాడాలంటే ఆ పరిధిలో ఉన్నటువంటి ఐటీడీలకి ఈ గ్రామాలను కలప కలిపేటువంటి చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. అలాగే ఏజెన్సీ ప్రాంతాలు ఉండేటువంటి గిరిజన బిడ్డలు ఈరోజు ప్రభుత్వం మన ఎన్డీఏ కూటమి తరపున న్యాయం చేస్తారని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు అధ్యక్ష. అలాగే ఈరోజు అరవై డెబ్బై సంవత్సరాలు బట్టి ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కడా కూడా రోడ్డు లేని పరిస్థితి అధ్యక్ష. ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవతో ఈరోజు ప్రతి గ్రామంలో మారుమూల ప్రాంతంలో ప్రతి చోట కూడా సీసీ రోడ్లు పోశారు అధ్యక్ష, డ్రైనేజీలు పోస్తున్నారు అధ్యక్ష. అలాగే త్రాగునీటికి సంబంధించి అనేకమైన చర్యలు తీసుకుంటున్నారు అధ్యక్ష. ఈరోజు కేవలం ఎన్డీఏ కూటమి తరపునే ఈరోజు మనం ప్రతి గిరిజన గూడాల్లో ఈరోజు సీసీ రోడ్లు ఏర్పాటు చేసాం అధ్యక్ష. దీనికి సంబంధించి
ఇందులో ప్రశ్న ఏంటో అడగండి బాలరాజు గారు. ఎవరు చేశారు, గొప్పగా చేశారు అనేది ప్రస్తుతానికి ఈ ప్రశ్నకు అప్రస్తుతం.
అంటే గత ప్రభుత్వంలో
మీకు ఏం కావాలి, మంత్రి గారి వద్ద నుంచి ఏం ఆశిస్తున్నారు, ఇది జరిగే అవకాశం ఉందా అనే ప్రశ్న రూపంలో మీరు అడగాలి.
గత
ఇలా చేసాం అలా చేసాం అనేది మంత్రి గారు చెప్తారు, ప్రశ్న అడిగేవాళ్ళు కాదు.
అంటే గత ప్రభుత్వంలో అధ్యక్ష గత ప్రభుత్వంలో అధ్యక్ష గిరిజన గూడాల్లో ఎక్కడ కూడా రోడ్లు పోసిన దాఖలాలు లేవు అధ్యక్ష. ఎప్పుడు కూడా అరవై డెబ్బై సంవత్సరాలు బట్టి ఈరోజు ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారి యొక్క పంచాయతీ నిధుల నుంచి సుమారు మా కాన్స్టిట్యున్సీకి సంబంధించి ముప్పై కోట్ల రూపాయలు ఈ రోడ్లకు నిధులు మంజూరు చేశారు అధ్యక్ష. అలాగే గత ప్రభుత్వం పూర్తిగా గిరిజన ప్రాంతాలని వదిలేసింది అధ్యక్ష. దీనికి సంబంధించి ఈరోజు ఐటీడీఏకి సంబంధించి ప్రత్యేకమైన ట్రైకర్ నిధులు ఇటు మంజూరు చేస్తే ఇటు ఉద్యోగ అవకాశాలు కల్పించిన వారు అవుతారు. అలాగే ఐటీడీకి సంబంధించి గిరిజన గూడాలు కూడా అభివృద్ధి చెందుతాయని నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
మంత్రి గారు
అధ్యక్ష, గౌరవ సభ్యులు బాలరాజు గారు అడిగిన ప్రశ్నలు మూడు అధ్యక్ష, మూడు డిఫరెంట్ డిఫరెంట్ అధ్యక్ష. యాక్చువల్గా నా డిపార్ట్మెంట్ అయినా మూడు డిఫరెంట్. అయితే గత ప్రభుత్వంలో గిరిజనులకు జరిగినటువంటి అన్యాయం ఎంత దారుణం అంటే అధ్యక్ష, ఏ నిధులు ఇవ్వకుండా ఐదు సంవత్సరాలు గిరిజనుల్ని రాచి రంపాన పెట్టినటువంటి సైకో ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష. ఇది ఖచ్చితంగా చెప్పగలవు అధ్యక్ష, ఇది చెప్పాలి అధ్యక్ష.
ఇప్పుడు మీరు ఏం చేస్తారో చెప్పండి అమ్మా.
ఎందుకంటే మీరు ఇప్పుడు చాలామంది ఏంటంటే రోడ్ల మీద గుంతలు పోడ్చాలి అని ఆ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకు వెళ్తున్నారు అధ్యక్ష. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం రోడ్ల మీద గుంతలు పూడుస్తున్నారు అధ్యక్ష. కానీ మా గిరిజన గ్రామాల్లో గుంతల మధ్యలో రోడ్లు ఉన్నాయి అధ్యక్ష గత ఐదు సంవత్సరాలను. ఇప్పుడు పూడ్చాలంటే ఎవరికి చేత కావట్లేదు అధ్యక్ష. కొత్త రోడ్డు వేయాలి తప్ప గుంతలు పూడ్చే సమస్య కూడా కనిపించట్లేదు అధ్యక్ష. అంత దారుణంగా మేము మోసపోయాం అధ్యక్ష. ఎందుకంటే డోలీ మోతలు కానీ, పిల్లల చదువులు కానీ, సప్లై నిధులు కానీ అన్నీ ఆగిపోయాయి అధ్యక్ష. కాబట్టి ఇవి మూడు డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్. దయచేసి నాకు కొంచెం టైం ఇవ్వండి అధ్యక్ష, చెప్పాలి అధ్యక్ష ఇది దయచేసి. ఎందుకంటే ప్రజలందరికీ తెలియాలి అధ్యక్ష, గిరిజనులు పడుతున్నటువంటి కష్టాలు గత ఐదు సంవత్సరాలు ఎంత కష్టాలు పడ్డారు, ఇప్పుడు ఈ ఎనిమిది నెలల్లో ఎలాంటి నిధులు వచ్చాయి, ఎలా చేస్తున్నారు అనేది కూడా ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. దయచేసి నాకు కొంచెం టైం ఇవ్వండి అధ్యక్ష. తెలుగుదేశం పార్టీ ఆరంభ దశలో ఉండేటప్పుడు ఆదివాసీ సంక్షేమం అభివృద్ధి పట్ల చిత్తశుద్ధితో వ్యవహరించింది అనేది అందరికీ తెలిసిన సంగతి అధ్యక్ష. ఆ రోజు ఆదివాసీల వెనుకబాటు తలాన్ని తెలుసుకున్నటువంటి నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా అప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో G O number two seventy five ఇచ్చి ఆదివాసీల అభ్యున్నతికి ప్రోత్సహించారు అధ్యక్ష. ఆ రోజు గిరిజనుల హక్కులు కాపాడడానికి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ తీసుకొచ్చి ఆదివాసీల పాఠశాలల్లో కేవలం ఆదివాసీలే ఉద్యోగం చేయాలని ఆ రోజు తీసుకొచ్చినటువంటి రూలు ఈరోజు ఆదివాసీల జీవనంలో వెలుగులు నింపింది అధ్యక్ష. అలాగే గిరిజనుల హక్కులు కాపాడడంలో గిరిజనులకి ఎక్కడ కూడా వాళ్ళ హక్కులు భంగం కలగకుండా చూసినటువంటి ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఈ జీవో నెంబర్ త్రీ గురించి సోదరులు అడిగారు. జీవో నెంబర్ త్రీని టూ సెవెంటీ ఫైవ్ని కూడా గత టైంలో చంద్రబాబు నాయుడు సారీ ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన రెండు వందల డెబ్బై ఐదు జీవోని కాలక్రమేణా అది జీవో నెంబర్ త్రీగా రూపాంతరం చెందింది అధ్యక్ష. ఎందుకంటే మధ్యలో కూడా ఒకసారి వాళ్ళు దాన్ని క్యాన్సిల్ చేయడం, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అదే జీవోని జీవో నెంబర్ త్రీగా టూ సెవెంటీ ఫైవ్ జీవో నెంబర్ త్రీగా తీసుకొచ్చి గిరిజనులకు మళ్ళీ మా ఆదివాసీలటువంటి గ్రామాల్లో టీచర్స్ కానీ డీలర్స్ కానీ అన్నీ కూడా ఆదివాసీలకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆదివాసీలకు ఏం చేయలేదు వదిలేయండి అధ్యక్ష. కానీ సుప్రీంకోర్టులో ఈ కేసు ఉంటుండగా సుప్రీంకోర్టులో కొట్టేసింది అధ్యక్ష. కనీసం ఒక పిల్లేయడం కానీ కనీసం వాదించడానికి ఒకరిని పెట్టడం కానీ చేయకుండా పూర్తిగా వదిలేశారు అధ్యక్ష. జీవో నెంబర్ త్రీ ఆ రోజు పోయింది అధ్యక్ష. కానీ జీవో జీవో నెంబర్ త్రీని మళ్ళీ ఏదో ఒక రూపంలో తీసుకొచ్చి ఆదివాసీ జీవితంలో వెలుగులు నింపుతామని మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అధ్యక్ష. పాదయాత్రలో యువ నాయకులు లోకేష్ బాబు గారు కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. అయితే ఈ జీవో నెంబర్ అధ్యక్ష, ప్రస్తుతం గిరిజన పాఠశాలలో పనిచేస్తున్న ఐదు వేల ఆరు వందల యాభై తొమ్మిది మంది ఉపాధ్యాయులు సంక్షేమ పాఠశాలలో గిరిజనులే ఉన్నారు అధ్యక్ష. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగలేదు అధ్యక్ష ప్రజెంట్. అలాగే విద్యార్హతలు కలిగినటువంటి వెయ్యి పన్నెండు వందల అరవై ఎనిమిది మంది కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్స్ని కూడా తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అలాగే ఇప్పుడు డిఎస్సి కూడా మనం ప్రకటిస్తున్నాం అధ్యక్ష. దానిలో కూడా రెండు వేల టీచర్ పోస్టులు కేవలం ఉపాధ్యాయులకి, గిరిజన ఉపాధ్యాయులకే ఇస్తున్నాం అధ్యక్ష. కాబట్టి తదుపరి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో కూడా ఒక స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా మనం వెయ్యాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం కూడా జరిగింది అధ్యక్ష. అలాగే గిరిజన సంక్షేమ శాఖలో మొత్తం రాష్ట్రంలో ఇరవై ఏడు యూత్ ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి అధ్యక్ష. గత ప్రభుత్వంలో యూత్ ట్రైనింగ్ సెంటర్స్ అంటే కూడా వాళ్ళకి తెలియదు అధ్యక్ష. ఎందుకంటే అక్కడ విద్యార్థిని విద్యార్థులకు ట్రైనింగ్ ఇస్తాం, వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని వివిధ ఉద్యోగాల్లో వాళ్ళని సెటిల్ చేయడం గత టైంలో చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో చేశారు అధ్యక్ష. అప్పుడే యూత్ ట్రైనింగ్ సెంటర్స్ అని ఏర్పాటు చేయడం కూడా జరిగింది అధ్యక్ష. కానీ గత ప్రభుత్వంలో ఏం చేశారంటే జిల్లాలు విభజన చేసి జిల్లాలని కలెక్టర్ ఆఫీసులు, ఎస్పీ ఆఫీసులు ఎక్కడ పెట్టాలో తెలియక మా యూత్ ట్రైనింగ్ సెంటర్స్ వాడుకొని మొత్తం వాటిని ఫిల్ చేశారు అధ్యక్ష. చేసి అక్కడ కనీసం యువతకు ఒక ఉపాధి లేదు, ఒక శిక్షణ లేదు. కానీ వైటీసీ బిల్డింగ్స్ అలా ఖాళీగా ఉండిపోయిన సమయంలో వీళ్ళేమో ఆక్యుపై చేసుకున్నారు అధ్యక్ష. ఈ రోజు ఏంటంటే కొత్తగా బిల్డింగ్లు లేవు, ఆ బిల్డింగ్స్లోనే ఈరోజు కొన్ని ఇంకా ప్రభుత్వ కార్యాలయాలు కూడా నడుపుతడం జరుగుతుంది అధ్యక్ష. అయితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం ఇరవై ఏడు ట్రైనింగ్ సెంటర్స్లో అన్నింటిలో కూడా యూత్ ట్రైనింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అలాగే గత ప్రభుత్వంలో ఐదు వేల కోట్ల సప్లాన్ నిధులు దారి మళ్లించారు అధ్యక్ష. అది దారి మళ్లించడం వల్ల ఎవరికి ఏ ఉపయోగం జరగలేదు అధ్యక్ష. ట్రైకార్ లోన్లు కూడా పూర్తిగా తీసేశారు అధ్యక్ష. ఇప్పుడు మళ్ళీ మనం గిరిజన సప్లాన్ నిధులు ఇవ్వడానికి, అలాగే ట్రైకార్ లోన్స్ కూడా ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చి గిరిజనులకు అవసరమైనటువంటి పరికరాలు కొని ఇవ్వండి అని చెప్పడం కూడా జరిగింది అధ్యక్ష. అధ్యక్ష కొంచెం టైం పడుతుంది అధ్యక్ష, ప్లీజ్ ఒక్క టూ మినిట్స్ అధ్యక్ష.
అంత టైం లేదు, ఇది ప్రశ్నోత్తరాల సమయం, లిమిటెడ్ టైము.
సార్ అంటే నేను రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పాను, మూడో కాదు సార్, నేను రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పి మూడో ప్రశ్నకు సమాధానం చెప్పి ఆపేస్తాను అధ్యక్ష.
మీ కాగితాలన్నీ చూస్తే సంధ్యా సమయం దాకా మాట్లాడేలా ఉన్నారు. కొంచెం కొంచెం
అంటే మూడు అడిగారు అధ్యక్ష, అందుకని. అలాగే రాష్ట్రంలో మూడు వేల ఐదు వందల పన్నెండు రెవెన్యూ గ్రామాల్లో షెడ్యూల్ గ్రామాలుగా భారత రాష్ట్రపతి గారితో ప్రత్యేక గెజెట్ గెజెట్ నోటిఫికేషన్ ద్వారా ప్రకటించడం జరిగింది అధ్యక్ష. అలాగే రెండు వేల ఇరవై రెండు జిల్లాల పునర్వ్యవస్థీకరణ తర్వాత ఐదు జిల్లాల్లో మరియు ఆరు ఐటీడీఏ పరిధుల్లో కూడా ఇవి ఉన్నాయి అధ్యక్ష. ప్రస్తుతం ఏజెన్సీ ప్రాంతాల్లో ఆనుకొని ఉన్న నాన్ షెడ్యూల్ ప్రాంతాలు గిరిజనుల నుంచి వచ్చినటువంటి అభ్యర్థులను పరిగణలోకి తీసుకొని షెడ్యూల్ ప్రాంతాలను ప్రకటించగా ప్రకటించడానికి భారత ప్రభుత్వం పరిగణించిన అర్హత ప్రమాణాలకు తెలియజేస్తూ షెడ్యూల్ ప్రాంతాల పరిధిని టీఎస్పీ ప్రాంతాలకు హేతుబద్ధీకరించడానికి కూడా వి షెడ్యూల్ యొక్క ప్రత్యేక నిబంధనలను పాటించడం జరుగుతుంది అధ్యక్ష. ఐటీడీఎల్ ద్వారా ప్రాజెక్ట్ అధికారుల ద్వారా ప్రజాప్రతినిధులు కూడా సంప్రదించడం కూడా జరిగింది అధ్యక్ష. ఇవి అందరి తాలూకు అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. షెడ్యూల్ మండలాలు మొత్తం ఇప్పుడు నాలుగు వందల ఎనభై రెండు షెడ్యూల్ మా గ్రామాలు, రెవెన్యూ గ్రామాలు చేర్చడానికి ప్రతిపాదన కూడా పెట్టాం అధ్యక్ష. ఇప్పటిదాకా మూడు వేల ఐదు వందల పన్నెండు ఉన్నాయి అధ్యక్ష. ఎందుకంటే గౌరవ సభ్యులు అడిగింది క్వశ్చన్ ఇదే అధ్యక్ష. మూడు వేల ఐదు వందల పన్నెండు ప్రజెంటు రెవెన్యూ గ్రామాలని షెడ్యూల్ ఏరియాలాగా ఉంచగి ఉంచగా నాలుగు వందల ఎనభై రెండు ఇంకా చేర్చడానికి ప్రతిపాదనలో ఉన్నాయి అధ్యక్ష. త్వరలో అవి కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని అవి క్లియర్ చేస్తారు అధ్యక్ష. అలాగే యాభై శాతం దాదాపు గిరిజనులు ఉన్నటువంటి గ్రామాల్లో కూడా ఈ సదుపాయాలన్నీ జరిపించడం జరుగుతుంది అధ్యక్ష. అరకు పాడేరు ఏరియాలో తొంభై శాతం గిరిజనులు ఉన్నారు అధ్యక్ష, అక్కడ కూడా ఉన్నాయి అధ్యక్ష. మన్యం జిల్లాలో ఇరవై ఎనిమిది శాతం ఉన్నారు అధ్యక్ష గిరిజనులు. ఇక్కడ అన్నింటిలో కూడా ఐటీడీఏలను పూర్తిగా ప్రక్షాళన చేసి మళ్ళీ ఐటీడీఏ ద్వారా గిరిజనులందరికీ కూడా అన్ని రకాలుగా సేవలు అందించడం జరుగుతుంది అధ్యక్ష. నమస్తే.
సంతోషం.
Doctor Nimmala Ramanaidu garu, question number five fifty six.
ధన్యవాదాలు అధ్యక్ష. మొదటి ప్రశ్నకు సమాధానం. రెండు వేల పదిహేను పుష్కరాల.